నిన్నేనా చెవులు వినబడతలేవా నీకు? ఇప్పుడు వచ్చి టిక్కు టిక్ అని సీట్ల కూర్చున్నావు. మొదగాలు వచ్చిన మేము మనుషులం కాదా? ఆహా, నాకు గవని కాదు కానీ నువ్వు మొదగాలు వచ్చిందని కూసోకుండా ఏం చెప్తావు నువ్వు? నేను ఇట్లా అద్దనా నిన్ను కూసంగా? ఏంది ఇవరి దాకా ఇంట్లోకి అయినా కూర్చొనే కూర్చున్నాడు, అటైనా బయటకు వేండో లేదో చిట్టుకుని వచ్చి కూర్చుంటున్నావు నువ్వు. అదే మరి నువ్వు చిట్టుకున్న కూర్చోగా నిన్నే వాళ్ళు వద్దన్నారు. నేనా? నేను గట్ల చిట్టుకున్న కూర్చునేది ఉంటే మంచిగానే ఉండు, ఏవతి లెక్కనో దస్తేసుకొని కూర్చునేదాన్ని మొదగాలే.
అసలు ఎవరివే నువ్వు? ఏమో మళ్ళా నా జోలు ఎందుకు తీస్తానవే?
ఏందే నీ జోలు ఎవరు తీసిరని మాట్లాడుతున్నావే? నువ్వెందుకు రేషానికి అత్తనే? నీ పేరు తీసిందా నీ ఊరు తీసిందే?
అమ్మా
ఏంద్రా ఓ బార్కో, ఇదంతా నువ్వు ఏబట్టి వచ్చింది? వద్దురా అంటే ఇంటికాడ ఉండకుండా నా ఎంబటత్తివి. బస్ వచ్చే టైంకి కొనుక్కొని పోతివి, వచ్చేసరికి ఎవతో కూర్చునే సీట్ల.
ఏవతిరా ఇది? ఏమో నాతోని పెట్టుకుంటాంది. ఓ ముద్దు ముఖం దానా, ఏమో నీ కళ్ళలో నేను ఒక్కదానే కనబడుతున్నా ఏమో ఊకున్నా కొద్దీ వీళ్ళందరూ మనుషులు కాదే, వీళ్ళ సీట్లు కాదే, ఏమో నా సీటు గురించి లొల్లి పెట్టుకుంటాను.
ఏందే ఇప్పుడు మాట ఏందే? నన్ను మొద్దు ముఖం దాని అంట అవే నువ్వు? ఎండుకపోయిన ముఖం దానా, పిరిగచ్చిన బస్కే గంత ఫీల్ అవుతాను. టికెట్ కొని కూర్చున్నది.
ఫుల్ వీడియో వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్లోనే అప్లోడ్ చేసిన, మస్తు ఉంటుంది.